హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? అంటే చాలా బాగున్నామండి. ఇప్పుడు ఏమో చేసి మధ్యాహ్నం ఇంకా 12 గంటల మధ్యలో వస్తుంది. ఇప్పుడే ఇంకా మహేంద్ర బాబు ఫోన్ కాల్ చేశాడు. ఇంకా ఏమంటే అన్న మేము మన రోజున ఇంకా దీవెన కాపురానికి వస్తే 3 రోజులు ఉండి తర్వాత నిద్రలకు అని చెప్పేసి ఇంక ఒంగోలు పోయాం కదన్న. ఈ రోజు బయలుదేరి వస్తున్నాము. ఇంకా 9 గంటలకే ఇంకా ఒంగోలులో బస్సు ఎక్కాము. మన ఊరు అద్దంకి నర్సరావుపేట బస్సు ఉంటుంది కదా, ఇంకా ఆ బస్సు ఎక్కమాట దేవ నేనైతే ఇంకా ఇంటికైతే రాబోతున్నాము. ఇంకా దగ్గర దగ్గరగా కొమ్మలపాడు దగ్గరకు వచ్చేసాము. ఇంకా నువ్వను ఇంకా నాన్న కలిసి రానంటే ఇంకా మా బాబాను ఇంకా అలానే నేను ఇద్దరం వెళ్తున్నాం అండి చెరొక బండి మీద. ఎందుకంటే వాళ్ళు వస్తూ వస్తూ వాళ్ళు ఒక బండి మీద రావచ్చు, ఇంకా నేను మా బాబాయ్ ఒక బండి మీద రావచ్చు. అందుకని చెప్పేసి మా తమ్ముడు ఇంకా ఫోన్ చేసి ఇంకా త్వరగా రమ్మని అనమాట. మనం కూడా ఇంకా మాటలోనే మనం ఈరోజు చికెన్ పికిల్ చేయాలని చెప్పేసి నేను కూడా రెడీ అయ్యాను. త్వరగా ఇంకా కార్మంచి వెళ్తున్నాం కదా, కార్మంచి వెళ్ళి చికెన్ పికిల్ తీసుకొని అలానే వాళ్ళని కూడా దీవెన అని అలానే మహేంద్రాన్ని పికప్ చేసుకొని ఇంకా మా బాబాయ్ గుంటపాలెం ఉన్నాడు కదా, మా బాబాయ్తో పాటు కలిసి ఇంకా ఏల్చూరు వెళ్తాము. ఏల్చూరులో ఇంకా వాళ్ళు వస్తారు, దగ్గర దగ్గర కొమ్మలపాడు వచ్చారంట, ఇంకా దగ్గర దగ్గర రావచ్చు. రాజీ మాయ్ నేను వెళ్తున్నా మరి ఏల్చూరు.
ఆ.
ఏం కావాలి?
ఎగ్ పప్పు, కేకులు అన్ని భోంచక్రాలు తీసుకుంటారు.
ఎగ్ పప్పులు, కేకులు, భూచక్రాలా?
ఆ,
భూచక్రాలు ఇప్పుడు ఎందుకు మరి? దీపావళి అయింది ఇప్పుడన్నా.
తినేయాలి.
ఏంటి
తినేయే.
తినేయా?
ఆ,
ఎవరన్నా యాపిల్స్కి వెళ్తే జాంకలు తీసురా, బీట్రూట్ తీసురా అలాంటివి అడుగుతారు, కానీ ఎగ్ పప్పులు ఇవి అంటే ఎందుకు మా?
తీసుకుని రా, తినాలనిపిస్తుంది.
రా ఇట్రా,
నేను రానులే, నీరసంగా ఉన్నాను.
లేచిరా. నువ్వు చెబితే వివరంగా తీసుకొస్తా, లేకపోతే తేను నేను చెబుతున్నా. ఇంట్లో కూరగాయలు ఉన్నాయా లేవా?
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా?
ఆ,
ఒకసారి లేచిరా. మరి దీవెన వాళ్ళు రాబోతున్నారు కదా, ఈరోజు మనం చికెన్ పికిల్ చేయాలనుకున్నాం కదా, 5 కేజీలు చేసేది ఎప్పుడు ప్రతిసారి, ఇంకో కేజీ ఎక్స్ట్రా తీసుకొచ్చాను మరి చికెన్.
ఆ, ఆ, తీసుకుని రా.
ఇప్పుడు ఆంటీ కూడా లేరు కదా, మా చిన్నమ్మ వాళ్ళు లేరండి. మా చిన్నమ్మ వాళ్ళు ఇంకా ఇంకా మాకెళ్ళి వ్యవసాయం మొదలైంది కదా మాగాడి, అయితే ఇంకా నాట్లకి వెళ్తా ఉన్నారు. ఇంక ఇక్కడే భోజనం చేస్తారు ఇంకా వాళ్ళు. అక్కడ పోయి మళ్ళీ వండుకోవడం చేసుకోవడం ఇవన్నీ ఎందుకు తలకాయ నొప్పి. అది కాక నానమ్మ కూడా లేదండి. నానమ్మ ఏమో ఇంకా చుక్కడాలు తీసుకోవడానికి వెళ్ళిందన్నమాట. మనం ఇంకా మీరు గుర్తుందో లేదో 3 నెలల క్రితం, 3 నెలలు అవుతుందా, 6 నెలల పైన అవుతుందా మా నాన్నమ్మ చుక్కడాలు తీపించుకొని?
ఉమ్. సంవత్సరం పైనే అవుతుంది.
సంవత్సరం పైన అవుతుందా? అంటే సుహాసిని పుట్టిన 2-3 నెలల్లో కదా.
ఉమ్,
అయితే ఆ మూమెంట్లో ఈ కన్ను అయితే చుక్కడం తీపించుకుందండి. మళ్ళీ ఈరోజు ఈ కన్ను ఈ కన్ను కూడా తీపించుకోపోతుందన్నమాట చుక్కడం అయితే. ఇంకా ఆమెమో నర్సరావుపేట వెళ్ళింది, ఆ చిన్నమ్మేమో నాట్లకి వెళ్ళింది, మా బాబాయ్ ఏమో నేను ఇద్దరం కలిసిపోతే పాప ఇంట్లో అన్నం కూర వండి ఎవరు ఉంటారు మళ్ళీ. ఇంకా ఇప్పుడు ఉదయాన్నే ఇంకా మరి క్యారేజ్ పెట్టుకుని పోయారు, మరి ఇంట్లో ఉందో లేదో తెలియదు కదా.
అంతే.
అందుకని చెప్పేసి నేను వెళ్తున్నాక ఎలాగైనా ఇంకా మురళి అన్నకి చికెన్ ఆర్డర్ ఇచ్చి ఒక కేజీ ఎక్స్ట్రా ఒకటి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చినాక మీ చెల్లెలకి మీ మరిదికి చేసి పెట్టు.
ఉమ్, సరే మరి.
ఇంకేం మరి ఇంక నీకేం కావాలా? ఏం నిద్రమోహంతో ఉన్నావు?
నీరసంగా ఉంది కొనుక్కున్నా.
ఏం నీరసం ఇంతకు ఎగురుతున్నావు బాగానే?
ఎగస్ట్రాలు చేయకు నువ్వు. ఆ.
ఎంత బాగా ఎగురుతున్నావు కదా తా తూమ్ తూ అని చంద్రముఖి లాగా. ఏం కావాలి నీకు? కూరగాయలు తీసుకొచ్చాను మరి ఇంట్లోకి.
ఉన్నాయి కూరగాయలు.
మరి వెళ్తున్నా మరి నేను. చికెన్ ఒకటి తెస్తే సరిపోద్దిగా. ఏది మా ఏం కావాలి? ఈయన బ్రష్ కంపెనీ అవుతుంది. బ్రష్ చేయాలా? బ్రష్ చేయలేదు అనుకుంటా.
లే.
ఏమన్నా నేను చెప్పు, బ్రష్ చేయలేదని అడిగా, చేసావు చేయలేదా? హాయ్ చెప్పు. అబ్బా ఫుల్ జలుబు చేసిందండి. రాజకుమార్ ఉన్న జలుబు అంతా నాకు తగిలిచ్చింది. ఏం కావాలి నీకు?
కేకులు,
కేకులా?
ఎగ్ పఫ్,
చేది ఏం కావాలి చెప్పు.
కేకు, కేకులు రెండు ముక్కలు,
కేకు, కేకులు రెండు మొక్కలు, చాక్లెట్ ఏ మామూలుగా?
మామూలుగా ఎగ్ పఫ్స్,
ఎగ్ పప్స్.
బోన్ చక్రాలు, బోన్ చక్రాలు
ఏంటి భూమి చక్రాలు ఏంటి అమ్మా?
రౌండ్గా ఉంటాయి.
స్వీట్నెస్ ఇవన్నీ సువాసన కోసమా, పిల్లల కోసమేగా?
నాకు
అయ్యో నన్ను తింటారు తీపి. ఎవరైనా కాయలు లేకపోతే బీట్రూట్ అలాంటివి అడుగుతారు కానీ అయ్యి అడుగుతున్నాయింది.
ఏమైతే
సర్లే తీసుకొస్తా కూడా, మరి వెళ్తున్నా, లేట్ అవుతుంది.
సుహాసినికి
మహేంద్ర ఫోన్ చేస్తున్నాడు.
బ్రెడ్ తీసుకుందా.
సరే మరి ఓకేనండి, త్వరగా ఇంకో పికప్ చేసుకొని వస్తా వస్తా చికెన్ తీసుకొని రాజకుమార్ తీసుకొచ్చి రాజకుమార్ చెప్పి మొత్తం తీసుకొద్దాం.
నేను చెప్పిన మొత్తం తీసుకొని రావాలి ఇప్పుడు.
మరి వెళ్తున్నా మరి నేను, జాగ్రత్త. ఆ లోపల మసాలా ఇంగ్లీష్ రెడీ చేసుకో మరి.
వచ్చిన తర్వాతే చేస్తాను, కాసేపు కొనుక్కోవాలి.
ఓహో నీరసంగా ఉందని చెప్పేసి ఇంక రాజకుమార్ నిద్రపోద్దులేండి. ఇంకెళ్దాం పదండి, వెళ్తున్నా మరి. డబ్బులు ఒక 500. రాజకుమార్ చాలా సరదాగా మీకు మిమ్మల్ని నవ్వించడానికి అప్పుడప్పుడు చేస్తారండి. ఇంతకుముందు ఫ్రాంక్స్ కూడా ఉండే చాలా, చూడని వాళ్ళు అంటే చూడండి. ఇంకా అంటే రాజకుమార్ ప్రెగ్నెంట్ కాకముందు ఇంకా మాకు పెళ్ళైన త్రీ మంత్స్ తర్వాత ఇంకా రాజకుమార్ మీద చాలా ఫ్రాంక్స్ చేశాను. వాటర్ ఫ్రాంక్ అని చెప్పేసి, సృజన అని ఏయో ఉండే ఫ్రాంక్స్, చాలా ఫన్నీగా ఉండే చూడండి. మా సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా ఫ్రాంక్స్ చేయొచ్చు కదని చెప్పేసి రాజకుమార్ మీద అని చాలామంది కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు. కానీ ఈ మూమెంట్ రాజకుమారి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఆ పిల్లల్ని టెన్షన్ పెట్టడం మంచిది కాదని చెప్పేసి ఫ్రాంక్స్ తీయట్లేదు అనమాట. నేను వెళ్తున్నామా? ఓకేనండి, మా బాబాయ్ నేనైతే ఏల్చి వచ్చేసాము. ఇంకా దీవెన వాళ్ళు కూడా వస్తామన్నారట. ఇంకా అలానే ఇంకా రాజకుమార్ చెప్పింది కదా, ముఖ్యంగా సుహాసినికి బాగుండట్లేదు, అందుకని చెప్పేసి ఇంకా అమ్మాయికి జలుబు దగ్గు జలుబు అయితే ఇంకా అమ్మాయి ఏం తిని ఇంకా మజ్జిగ ఇలాంటి కూరలు ఏం తిందని చెప్పేసి ఇంకా బ్రెడ్ తీసుకున్నాను, పాలు తినేదని చెప్పేసి సుహాసినికి. అలా రాజకుమార్ గారు చెప్పిన భూచక్రాన్ని కేకు అలాంటివి అన్నీ తీసుకున్నాను. భూచక్రం కావాలంట, చక్రాలంట. చూడండి వాళ్ళ పెద్ద కోళ్ళ మీద ఇంకా ఫన్నీగా మాట్లాడగల మా బాబు నవ్వుతున్నాడు. బయలుదేరారా మరి? సరేనండి, ఇంకా దీవెన మహేంద్ర వస్తున్నా చూడండి.
ఏ బండి మీద వస్తారు మరి?
ఈ బండి వీళ్ళిద్దరు వస్తారు, మన బండి వేసుకుని బాబు.
ఆ బండి వేసుకొని పోదామా? ఈ బండి మీద మనం పోదాంలే, కుర్రోళ్ళు ఆ బండి మీద వేసుకొస్తారు.
కుర్రోళ్ళు ఆ బండి వేసుకుని రమ్మను.
ఎలా బాగున్నారా? ఏం సంగతులు?
ఏది
బాగున్నా ఉంటామా? ఏ బైక్ వేసుకుని వస్తావు?
అదే వేసుకుని రప్పు.
నా బండి వేసుకుని వస్తావా? అయ్యో మరి తాళం మరే ఇంకా మా అబ్బాయిలకి ఇంకా అంటే అన్నం వండిందో లేదని చెప్పేసి చికెన్ తీసుకొచ్చాలే, రాజు వండుతుంది అక్కడ తింటారు మన ఇంటికాడ. మన ఇంటికాడ బాగుండి ఇంకా, సరేనా? బ్యాగ్ అవి పెట్టుకుని సాయంత్రం వస్తారు పిల్లలు ఇంకా నా కాడ ఉండి.
సరే
ఇంకా బాండి మరి ఆ బండి వేసుకుని ఆ బ్యాగ్ తీసుకో,
బండి బండిది నేను ఒకటి తీసుకుంటా.
అవి ఆడపెట్టు, మేము తీసుకొస్తాంలే. కానీ
ఆడ పెట్టేది దీని మీద పెట్టి.
జాగ్రత్త రారా మరి, మెల్లనే రాండి నిదానంగా. దాంట్లో చికెన్ సంచిని తీసుకొని రా పోమా, ఆ బండికి రా పోను. ఇంకా చికెన్ మన సబ్స్క్రైబర్లు ఆర్డర్ చేశారులే ఒక 5 కేజీల దాకా, అందుకని చెప్పేసి ఒక 7 కేజీలు తీసుకుంటున్నా. 6 కేజీలు పచ్చడి చేపించి 1 కేజీ ఏమో దీవెనలో చేసుకుని తింటారు. ఆంటీ సాయంత్రానికి వచ్చిందా?
సాయంత్రానికి వచ్చి దాంటి
చిన్నమ్మరా నానమ్మ
నాన్నమ్మ పోయింది, పేటకు పోయింది.
పేడ పోయిందా? సరే అండి, ఇంకా దీవెన వాళ్ళ లగేజ్ తీసేసుకొని మనం వెళ్దాం మరి. వాళ్ళేం బైక్ మీద వస్తారు. దాంట్లో చికెన్ సంచి ఉంది, అది తీసుకొని పోదాం. వాళ్ళ కవర్లు వేస్తుంటే ఒక్కోసారి తెగిపడుతున్నాయి కింద, అందుకని చెప్పేసి నేను ఇంకా 10 కేజీల సంచి ఒకటి ఉంది బ్యాగు, ఆ సంచి తీసుకుంటే దాంట్లో చికెన్ పెట్టుకున్నా ఎంత బరువైనా ఆపిద్ది మాట. ఆ బండి సరిపోయిందిరా నీకు. ఇది ఏల్చరండి ఏరియా, అక్కడ బేకరీ, ఇంకా బెంగళూరు బేకరీ. మేము కేక్స్ కానీ వేడికని రావాలంటే అక్కడికి వస్తాం అన్నమాట.
చిన్నగానే బండి
దాంట్లో సంచి వెళ్ళండి మరి.
మరి బ్యాగు.
సరేనండి, మహేంద్రను దేవుని అయితే ఇంకా ప్రయాణం బాగా జరిగిందా? వచ్చారు.
బాగానే జరిగింది.
రండి. బాగున్నా దీవెనా?
బాగున్నావు నువ్వు?
బాగానే ఉన్నా.
అబ్బాయి అమ్మాయి
అబ్బాయి ఏమో స్కూల్కి వెళ్ళాడు, అమ్మాయి ఏమో నిద్ర దంచుకుంటుంది. పండి. సరేనండి, వాళ్ళిద్దరు అయితే వచ్చారు కదా, మంచినీళ్ళు ఇద్దాం ముందైతే.
సలటి కదా.
సలటి ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చి ఇప్పుడే. ఏం సంగతులు దీవెనా? అందరు బాగున్నారా? మీ ఊరు వాళ్ళందరూ? పప్పు అన్నాలు బాగా జరిగినాయా?
బాగానే జరిగింది.
రండి, మంచం బయట వేస్తా కూర్చుందరు.
ఏ రాజే వచ్చారు మహేంద్ర వాళ్ళు?
ఏం బాబు నడిచి వస్తున్నా? వచ్చారు.
ఇందాక మా బాబు నేను వచ్చాం కదా, మా బాబు అక్కడ దింపాడు నన్ను. ఇంకా చికెన్ కుట్టించుకొని వస్తున్నాను.
ఆహా.
నువ్వు తీసుకొచ్చిన నువ్వు చెప్పిన భూచక్రాలు కూడా తెచ్చాను,
మొత్తం తెచ్చావు కేకులు?
కేక్ కూడా తెచ్చాను.
రా ముందు చూద్దాం రా.
అన్నం పెట్టే వాళ్ళకి
ఇప్పుడే వచ్చింది, మంచినీళ్ళు అవి ఇచ్చాను. కూర్చున్నారు.
ఏ మంచం బయట వేసుకోండి రా, ముందు కన్నం పెట్టు.
సరే. ఏంది?
త్వరగా ఇంకో చికెన్ పికిల్ చేసేద్దాం మరి, సరేనా?
సరే బావా.
ఇగో అడిగిని బ్రెడ్, అమ్మాయికి, అమ్మాయి నీరసంగా ఉంది కదా, బ్రెడ్ తీసుకొచ్చాను.
బ్రెడ్ అమ్మాయిది.
ఇదే కేకు,
కేకు.
ఇగో ఎక్కువ. ఇంకా సువాసనికి బిస్కెట్లు, సాల్ట్, ఇది నీ భూచక్రం.
నా భూమి చెక్కాలి.
సరే మరి ముందు భోజనం పెట్టే వాళ్ళకి
సరే బావా.
దీంట్లో.
ఓకేనండి, ఉదయం చేసిన పచ్చడాను అలానే భోజనం అయితే ప్రస్తుతానికి మహేంద్రకి దీవెనకు పెడుతున్నాను. ఎందుకంటే బావ అయితే ఇప్పుడే కదా చికెన్ తీసుకొచ్చింది, అది వండేలేక లేట్ అయింది. ఇప్పుడు దా జర్నీ చేశారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఉదయం వండిన అన్నం అన్న ఇంక పచ్చడి అయితే పెట్టాను. అదే కాక పచ్చడి అంటే మా మరిదికి చాలా ఇష్టం అండి. కూర్చో దీవెనా. కాదు మహేంద్ర, ఏ కూర ఉన్నా కానీ ముందుగా అయితే వదిన పచ్చడి ఉందా అని అడుగుతాడు. మంచినీళ్ళు తీసుకొస్తా తిను. దీవెనా నువ్వు కూడా తిను, ఇద్దరు ఒక ప్లేట్లో తింటారా? మహేంద్ర సిగ్గుపడుతుంది. సరే మరి గబగబా అన్నం తినేసి అది ఒక కూలర్ ఉందిగా, ఇంక తర్వాత నేను చికెన్ పచ్చడి చేసిన తర్వాత కర్రీ చేసుకుందాం. రెస్ట్ తీసుకోండి. ఇప్పుడు దా జర్నీ చేసి వచ్చారు కదండి, ఎండ అయితే మామూలుగా గాయట్లేదన్నమాట. బట్టలు అయితే ఉతికేసాను, శుభ్రంగా ఆరిపోయినాయి. ఈ ఎండకు పోయి వచ్చి తిక్క తిక్కగా ఉంది. మా ఫ్రెండ్స్ ఇప్పుడే లేచింది, వాళ్ళ డాడీ.
కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.